అందరికీ నమస్కారం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పదలుచుకునే అంశం ఏమిటంటే, త్వరలో జన్మభూమి 2 కార్యక్రమం మొదలవుతుంది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. జన్మభూమి అనేది మీకు అందరికీ గుర్తుందో లేదో ఒకసారి ఆలోచించినట్లయితే, 1995వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక వినూత్నమైన కార్యక్రమములతో ప్రజల్లో చైతన్యం తెస్తూ ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు చేరువ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు చేర్చే కార్యక్రమంలో భాగమే జన్మభూమి. నిత్యం ప్రజల్లో తిరుగుతూ ఈ జన్మభూమి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక మంది అధికారులు, ప్రజలు, విపక్షాలు అన్నీ కూడా ఎన్నో విమర్శలు చేసినప్పటికీ కూడా ఈ జన్మభూమి అనే కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగడం జరిగింది. తర్వాత పరిణామాల్లో జన్మభూమి అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కానీ, ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు చైతన్యవంతం కావటానికి కానీ, భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు మొదటి స్థానంలో ఉండేందుకు కానీ ఈ జన్మభూమి కార్యక్రమాన్ని ఎంతో దోహదం చేసిందంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఈ జన్మభూమి కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, దీని యొక్క మరొక స్వరూపమే ప్రజల వద్దకు పాలన. ఈ జన్మభూమి కార్యక్రమంలో ఒక మండల స్థాయి అధికారులు అందరూ కూడా అన్ని శాఖలకు సంబంధించిన వాళ్ళు జన్మభూమి కార్యక్రమంలో పాల్గొని ఆ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు అంచనా వేసి ఆ గ్రామం యొక్క ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి వాటిని వెంటనే పరిష్కరించాలి. అక్కడ వెంటనే పరిష్కరించడం కుదరకపోతే నిర్ణీత సమయం పెట్టుకొని ఆ సమయంలోపు వెంటనే ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. తరువాత జన్మభూమి జరిగే కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి మధ్య ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలి. అంటే మొదటి జన్మభూమిలో వచ్చినటువంటి ఫిర్యాదులతో పోల్చుకుంటే రెండో జన్మభూమిలో ఫిర్యాదుల సంఖ్య తగ్గాలి అని నిర్దేశం చేస్తూ రాష్ట్రమంతటా కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు కూడా స్వయంగా పాల్గొంటూ, ప్రతి జిల్లాలో కూడా స్వయంగా పాల్గొంటూ అందరినీ కూడా చైతన్యవంతం చేయడం జరిగింది. అంటే అన్ని శాఖల సమితి అధికారులు ఒక గ్రామంలో జన్మభూమి కార్యక్రమంలో పాల్గొని ఒక రోజంతా అక్కడే ఉండి ప్రజల నుంచి వినతులు స్వీకరించి వీలైనంత వరకు అక్కడనే సమస్యలను పరిష్కరించేసి వెంటనే పరిష్కారం కాని సమస్యలు ఉన్నట్లయితే వాటిని మండల స్థాయికి తీసుకెళ్ళి మళ్ళీ ఒక నిర్ణీత సమయం పెట్టుకొని వాటిని పూర్తిగా పరిష్కరించి ప్రజలకు సహాయం చేయాలి. ఈ జన్మభూమి కార్యక్రమాన్ని ప్రజల్లో చైతన్యవంతం కావడమే కాకుండా ప్రజల్లో కూడా ప్రశ్నించే తత్వం ఏర్పడింది. అంటే అధికారులు తప్పు చేసినా, అధికారులు సమయపాలన పాటించకపోయినా కూడా ప్రజలు ప్రశ్నించే స్థాయికి వచ్చారు. దానికి కారణం జన్మభూమి అనే కార్యక్రమం. అంతకుముందు ఒక అధికారి అంటే ప్రజలు చాలా భయపడేవాళ్ళు. అసలు ఎంఆర్ఓ ఎండిఓ అంటే అసలు కనీసం చూడని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎంఆర్ఓ ఎండిఓ అంటే వాళ్ళు ఎట్టుంటారో మేము అనే ఇదిలో ఉండేది. అటువంటిది జన్మభూమి కార్యక్రమం ఎప్పుడైతే పెట్టారో ప్రతి ఒక్క అధికారి కూడా వాళ్ళ ఊరికి రావటం, అక్కడ జన్మభూమి కార్యక్రమంలో పాల్గొనటం వల్ల ప్రజలతో మమేకమయ్యి ప్రజలకు కూడా ఎంఆర్ఓ ఎండిఓలు అందరితో కూడా మాట్లాడే అవకాశం రావటం వల్ల వాళ్ళ సమస్యల్ని ధైర్యంగా చెప్పుకునేవాళ్ళు. సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలనే ఒక ఆలోచన కూడా వాళ్ళకు అలవడేది. ఈ కార్యక్రమం వల్ల ప్రజల్లో చైతన్యవంతం కావడమే కాకుండా ప్రజల్లో ఒక రకమైన ఒక గవర్నమెంట్, ప్రభుత్వం మంది, మన ప్రభుత్వం మనకు సహాయం చేస్తుందనే ఒక రకమైన ధైర్యం ఏర్పడి వాళ్ళలో చైతన్యం రావటం జరిగింది. తదనంతర పరిణామంలో జన్మభూమి అనేది రాష్ట్రంలో సమూల మార్పులు తీసుకొచ్చింది. అది మీ అందరికీ తెలుసో తెలీదో, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఒక పిలుపు ఇవ్వటం జరిగింది. ఎన్ఆర్ఐలు, ఉన్నత స్థాయి వ్యక్తులు, ఇండస్ట్రియలిస్టులు, ఆర్థికంగా బాగా స్థిరపడిన వాళ్ళందరూ కూడా వారి వారి ప్రాంతాలలో సొంత ఊరును కానీ, సొంత మండలాన్ని కానీ, సొంత జిల్లాలలో కానీ గ్రామాలను దత్తత తీసుకోండి. దత్తత తీసుకొని ఆ ఊరిలో అవసరమైనటువంటి సకల మౌలిక సౌకర్యాలను ఏర్పరచండి. మీరు ఇంత సంపాదించి ఉన్నత స్థానానికి పోయినప్పుడు మీరు పుట్టిన గడ్డకి, మీరు పుట్టిన ఊరికి మీరు సహాయం చేయాలి. దానివల్ల మీ జన్మ ధన్యమవుతుంది అనే ఒక పిలుపునివ్వటం జరిగింది. దానివల్ల దానిలో పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రతిస్పందన వచ్చి ఒక రకమైన వ్యాపారస్తులు కూడా వాళ్ళ సొంత ఊరిని దత్తత తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ దత్తత తీసుకున్నప్పుడు ఆ ఊరిలో ఏర్పరిచే మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం కూడా తోడ్పాటును అందించింది. ఒక జన్మభూమి కార్యక్రమంలో వాళ్ళ ఊరిని దత్తత తీసుకున్న వ్యక్తి ఆ ఊరిలో ఒక ఏదైనా కమ్యూనిటీ హాలే కట్టాలి. ఈ కమ్యూనిటీ హాల్కు అవసరమైనటువంటి నిధులు ప్రభుత్వం 50% ఇచ్చినట్టయితే 50% ఆ దాత ఇచ్చేవాళ్ళు.
ఈ విధంగా జన్మభూమి కార్యక్రమం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలలో ఒక విప్లవాత్మక మార్పు తేవటానికి కారణమైంది. ఈ ఒక 2-3 రోజుల ముందు కొంతమంది నాయకులు, ప్రజలు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి 2 కార్యక్రమం ప్రారంభిస్తానని ప్రకటించిన తర్వాత జన్మభూమి కమిటీలు వద్దు, మళ్ళీ అవి తీసుకురావద్దు అని మాట్లాడటం జరిగింది. అంటే వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటారు. జన్మభూమి కమిటీలు వేరు, జన్మభూమి కార్యక్రమం వేరు. జన్మభూమి కమిటీలు అంటే అవి దాదాపు వాలంటీర్ ఈక్వల్గా పోయినసారి పెట్టి అది ఎప్పుడు రద్దు చేయడం జరిగింది, దాని ప్రస్తావన ఇంకా లేదు. జన్మభూమి అంటే ప్రజల వద్దకు పాలన. అంటే ఒక ఊరికి అధికారులందరూ ప్రతి ఒక వారంలో సోమవారం నుంచి శనివారం దాకా ప్రతిరోజు కూడా ఒక ఊరిని ఎన్నుకొని ఆ ఊరికి ఆ మండల స్థాయిలో ఉండే అంతమంది అధికారులు అక్కడికి వెళ్తారు. ఆ అధికారులు వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజల నుంచి వినతులు స్వీకరించి వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికే ప్రజలకి ప్రభుత్వ సేవలు.